Audio Jungle.
Friends, welcome to Vindhu Vinodham. ఈ రోజు మనం వచ్చేసరికి ఎంతో చరిత్ర కలిగిన ఉండవల్లి గుహలకు వచ్చాము. ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చాము, ఇప్పుడే వచ్చాము. అంతా లొకేషన్ చూడండి, అంతా బాగుంది. రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, మన వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. పదండి వెళ్దాం. టికెట్ కౌంటర్ ఇక్కడే మనం టికెట్స్ తీసుకుని వెళ్ళాలా. చూడండి, పెద్దవాళ్ళకి ఎవరికైనా వస్తే ట్వంటీ ఫైవ్ రూపీస్, చిల్డ్రన్స్కి అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో అయితే టికెట్ ఉండదు. పదండి వెళ్దాం. ఈ ఉండవల్లి గుహలు వచ్చేసరికి విజయవాడ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న కృష్ణానది ఒడ్డున ఉండవల్లి అనే గ్రామంలో ఈ గుహలను అనేది నిర్మించారు ఫ్రెండ్స్. మన విజయవాడ సరౌండింగ్స్లో ఉన్న బెస్ట్ టూరిస్ట్ విజిటింగ్ ప్లేస్ ఏదన్నా ఉందంటే హిస్టారికల్ ఈ ఉండవల్లి కేవ్సే. హ్యాపీగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో సరదాగా ఒక వీకెండ్లో వచ్చి చూసుకోవడానికి చాలా బాగుండిద్ది, దగ్గరలో ఉండిద్ది, మంచి ప్లేసు. సో ఖచ్చితంగా ఒకసారి నియర్ బై ఉంటే కనుక విజిట్ చేయండి. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ ఉండవల్లి గుహల చరిత్ర వచ్చేసరికి ఇవి క్రీస్తు శకం ఆరు నుంచి ఏడవ శతాబ్దాల మధ్యలో చెక్కబడి అన్నట్టుగా చరిత్రలో చెప్తున్నారు. ఈ మొత్తం వచ్చేసరికి నాలుగు అంతస్తుల భవనంలాగా గుహలాగా ఉండిద్ది. ఇది వచ్చేసరికి హ్యాండ్మేడ్ చెక్కింది. ఇదంతా ఒక కొండని సెలెక్ట్ చేసుకుని దాన్ని నాలుగు అంతస్తులుగా చెక్కారు. ఇది వచ్చేసరికి పదహారో శతాబ్దం వరకు ఏమో రాజుల పరిపాలనలో ఉండేవి కాబట్టి అప్పటిదాకా చాలా బాగుండేవి. దీని క్రింద అంతస్తులో వచ్చేసరికి స్తంభాల గది ఉంది, స్తంభాల మండపం లాగా ఉంది, అది ఇంకా పూర్తి కాలేదు. మొదటి అంతస్తులో వచ్చేసరికి త్రిమూర్తులు చెక్కబడి, ఇప్పుడు మనం చూస్తుంది మొదటి అంతస్తు. ఇది వచ్చేసరికి త్రిమూర్తుల విగ్రహాలు, ఇదన్నీ దేవతామూర్తుల విగ్రహాలు మొత్తం దీంట్లో చెక్కబడి ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దేవతా విగ్రహాలు అనేవి చెప్పేసి అక్కడ తీసుకొచ్చి పెట్టినవి కాదు, అక్కడ ఉన్న రాయినే ఆ విధంగా చెక్కారు. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్న శిల్పకళ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఎంతో బాగా ఆకర్షిస్తుంది. ఇది వచ్చేసరికి ఇక్కడ ఉన్న శిల్పకళ ఆధారంగా ఇవి వచ్చేసరికి చాణక్యుడి కాలం నాటివి అని చరిత్రకారులు చెప్తున్నారు. మీరు వచ్చినప్పుడు ఇట్లా చూడడం కన్నా లైవ్లో వచ్చి చూస్తే చాలా బాగుంటాయి. అక్కడ అసలు ఆ ఆర్కిటెక్ట్ వర్క్ చాలా. ఇప్పుడు మనం వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళడానికి మెట్లకి వెళ్ళాలి. మెట్లు కూడా చాలా చిన్న చిన్నగా ఉంటాయి. జాగ్రత్తగా వెళ్ళేటప్పుడు చూసుకొని వెళ్ళండి. పెద్దవాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా వెళ్ళాలి. పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మెట్లు చాలా చిన్నగా ఉంటాయి. ఇక్కడికి వచ్చేసరికి మీకు ఇక్కడ ఉన్న ఆర్కిటెక్ట్ వర్క్ వచ్చేసరికి ఇక్కడ మీకు క్లియర్గా కరెక్ట్గా అర్థమైపోతుంది. ఈ ఉండవల్లి గుహల్లో మెయిన్ ప్రధానంగా వచ్చేసరికి ఈ శిల్పకళే. ఇక్కడ చూడండి, స్తంభాల మీద కూడా ఆ శిల్పకళ అనేది మీకు క్లియర్ కట్గా కనపడుతుంది. ఇప్పుడు మీరు ఎదురుగా చూస్తున్నది వచ్చేసరికి కొన్ని కొన్ని రూమ్స్ క్లోజ్ చేసి ఉన్నాయి. అవి వచ్చేసరికి బౌద్ధ భిక్షులు వచ్చేసరికి అక్కడ వాళ్ళు ధ్యానాలు చేసుకోవడానికి వాడుకునే గదులు అవన్నీ వచ్చేసరికి. ఇప్పుడు మీరు చూడండి ఇక్కడ, ఇప్పుడు చూడండి ఆదిశంకరాచార్యుల వారిది అసలు ఆ విగ్రహం అనేది ఎంత క్లియర్గా క్లారిటీగా చెక్కారనేది.
ఎప్పుడో ఆరు ఏడో శతాబ్దంలో చెక్కిన విగ్రహాలు కూడా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయంటే ఆ రోజుల్లో వాళ్ళ శిల్పకళ నైపుణ్యం అలాంటిది. చూడండి, దేవతామూర్తుల విగ్రహాలు మొత్తం వరుసగా ఒకే రాయి మీద ఎంత ఎంత బాగున్నాయో. ఈ శిల్పకళ అనేది మీరు డైరెక్ట్ గా చూస్తేనే మీకు అర్థమైంది. చూడండి, ఆంజనేయ స్వామి విగ్రహం చాలా బాగుంటుంది. పక్కనే దేవతామూర్తుల విగ్రహం కూడా ఉంది చూడండి. గుహల మొత్తంలో మీకు బాగా ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహము ఏడు పడగల మీద పడుకొని ఉన్న అనంత పద్మనాభ స్వామి విగ్రహం మిమ్మల్ని చాలా బాగా ఆకట్టుకుంటుంది. ఈ విగ్రహం పొడవు వచ్చేసరికి దాదాపుగా ఇరవై అడుగులు ఉంటుంది. ఇలాంటి విగ్రహాలు ప్రపంచం మొత్తం మీద మూడే మూడు చోట్ల ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి తెలంగాణలోని అనంతగిరిలో ఉంది. ఇంకోటి వచ్చేసరికి ఏమో మన కేరళలోని తిరువనంతపురంలో ఉంటుంది. మళ్ళా ఇంకోటి ఇక వచ్చేసరికి మనకి ఇక్కడ ఉండవల్లి గుహల్లో మాత్రమే ఉంది. మనం ఇక్కడ చూస్తే ఈ పక్కన దానితో పాటు బ్రహ్మదేవుడి విగ్రహం, అదేవిధంగా గరుత్మంతుడి విగ్రహం, దానితో పాటు పక్కన చాలా విగ్రహాలు చెక్కబడ్డాయి. మీరు ఇక్కడ చూడొచ్చు డైరెక్ట్గా వస్తే. ఆ శిల్పకళ మాత్రం అసలు ఆ రోజుల్లో చేసిన శిల్పకళ చాలా అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా ఈ దగ్గరలో కనుక ఉంటే ఒక్కసారి విజిట్ చేసుకోండి. ఈ విగ్రహాలు కానీ ఈ శిల్పకళ కానీ చూడడం అనేది ఈ రోజుల్లో మనం చూడడం అనేది మనం చేసుకున్న అదృష్టం అని అనుకోవాలి ఫ్రెండ్స్. అంత బాగుంటుంది.
అక్కర్లేదు, టైంతో పని లేదు.
పైకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ బాగా వాటర్కి తడచడం వల్ల పడిచి పాచి పెట్టున్నాయి. జాగ్రత్తగా చూసుకొని అంటే పెద్దోళ్ళు అనేవాళ్ళు కొంచెం చూసుకొని ఆచితూచి అడిగేసి వెళ్ళండి. పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వెంకటేశ్వర ఆంజనేయ స్వామి ఇగో కేవ్స్ ఇవన్నీ. ఇప్పుడు అప్పుడు వాళ్ళందరూ ఇక్కడ తపస్సులు చేసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నవి ఇవన్నీ. నువ్వు ఎక్కడికి వచ్చినా వీళ్ళ గోల ఎక్కువైద్ది. లవర్స్ ఉన్న చోట ఉండకుండా పేర్లు రాస్తా ఉంటారు. ఇట్లాంటి వాటన్నింటినీ పాడు చేస్తుంది వాళ్ళే.
వాళ్ళే.
ఇప్పుడు మనం వచ్చేసరికి మూడో ఫ్లోర్కి వచ్చేసాము. పైనుంచి ఒకసారి మీరు టాప్ వ్యూ మొత్తం చూడండి. ఈ ఉండవల్లి కేవ్స్ టాప్ నుంచి ఇది వచ్చేసరికి మూడో ఫ్లోర్కి వెళ్ళే వచ్చిన మెట్లు. ఈ పైన వచ్చేసరికి మీకేమో త్రికుట ఆలయం ఉంది. అది పూర్తిగా నిర్మించబడలేదు. సో ప్రస్తుతానికి ఎవరిని అలో చేయట్లేదు ఇక్కడికి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఉండవల్లి గుహలో చాలా పాతవే, కానీ దీని వెనకాల చాలా చరిత్ర ఉంది. ఈ ఉండవల్లి గుహల్లో నుంచి మూడు రహస్య మార్గాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మంగళగిరి పానకాల స్వామి, పానకాల నరసింహస్వామి గుడికి, మరొకటి వచ్చేసరికి కొండ మీద ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి గుడికి, మూడోది వచ్చేసరికి కొండవీడులో ఉన్న కోటకి మూడు రహస్య మార్గాలు ఉండేవి. ఈ రహస్య మార్గాలు అప్పట్లో ఎందుకు ఏర్పాటు చేసుకున్నారంటే వాళ్ళ సైన్యాన్ని తీసుకెళ్తానికి కానీ, వాళ్ళకి సంబంధించిన సంపదను తీసుకొచ్చుకోవడానికి కానీ, అదేవిధంగా వీళ్ళు ఒకవేళ దర్శనానికి వెళ్ళాలనుకున్నా కానీ అందరిలో వెళ్ళలేక ఈ రహస్య మార్గం ద్వారా వెళ్ళేవాళ్ళు అని చెప్పేసి చరిత్రకారులు చెప్పుకుంటున్నారు. అదేవిధంగా శత్రువు రాకను కూడా గమనించడానికి ఉపయోగించేవాళ్ళు ఈ రహస్య మార్గాల్ని. ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ ఉండవల్లి గుహలు మనకి దగ్గరలో ఉండడం మనం చేసుకున్న అదృష్టం. అదేవిధంగా వీటిని ఈ శిల్పకళ మనల్ని చాలా ఆకర్షించబడుతుంది. ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేసుకోండి.
పని పా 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 నువ్వు పా మళ్ళీ పా.
ముందుకు వెళ్దాం, ఇక్కడ ఏదో ఉన్నట్టుంది, ఒకసారి చెక్ చేద్దాం పదండి.
హ్మ్.
ఎవరన్నా ఎవరన్నా ఫ్యామిలీతో ఒకసారి సరదాగా వచ్చి పిల్లలతో వచ్చి ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది.
హ్మ్.
కూర్చోడానికి బెంచ్లు ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ ఉంది అంతా. ఒకసారి పార్క్ కూడా ఉంది నీట్గా. ఒకసారి ఎవరన్నా రావాలనుకుంటే దగ్గరలో ఉండేవాళ్ళు విజిట్ చేయండి కంపల్సరీగా. ప్లేస్ చాలా బాగుంది. పురాతనమైన ప్లేస్లు ఖచ్చితంగా విజిట్ చేయాలి, అందువల్ల చెప్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన vindhu vinodham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గురు. That's it for today. Bye.